హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో ముక్కోటి ఏకాదశి రోజు తులసి చెట్టు మొదట్లో గనక ఇది పెడితే మనకి ఆర్థిక సమస్యలన్నీ కూడా దూరం అయిపోతాయి. అవేంటో ఈ వీడియోలో చెప్పుకుందాం. ఇంకా ముక్కోటి ఏకాదశి రోజు మనం ఏ చెట్టుని తాకడం వల్ల మనం కోరిన కోరికలన్నీ కూడా తీరుతాయి, ఈ రెండిటి గురించి మనం ఈ వీడియోలో చెప్పుకుందామండి. ముక్కోటి ఏకాదశి అనే పర్వదినాన 3 కోట్ల దేవతలందరూ కూడా కలిసి ఆ విష్ణుమూర్తి దగ్గరకు వస్తారు. 3 కోట్ల దేవతలందరితో కలిసి ఆ విష్ణుమూర్తి భక్తులను చూడడానికి భూలోకం వస్తారు. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వారం గుండా మనము ఆ విష్ణుమూర్తిని దర్శించుకుంటే మనకి సకల శుభాలు కలుగుతాయి అని చెప్తారు. అయితే ఈ ముక్కోటి ఏకాదశి రోజు మనము తులసి చెట్టు మొదట్లో కనుక ఇది పెట్టడం వల్ల మనకి ఉన్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అవేమిటంటే, ఒక రాగి చెంబు తీసుకోండి. రాగి చెంబు ఇప్పుడు ప్రతి ఇంట్లో కూడా ఉంటుంది కాబట్టి ఒక రాగి చెంబును తీసుకొని ఆ రాగి చెంబుని నీళ్లతో నింపాలి. నీళ్లతో నింపి దానిలో కొన్ని మిరియాలు, పసుపు, కుంకుమ, తేనె వీటన్నిటినీ కూడా ఆ రాగి చెంబు నీళ్ళలో వేయాలి. ఆ నీటిని తులసి చెట్టు మొదట్లో వేయండి. ఖచ్చితంగా అది రాగిది అయ్యే ఉండాలి. రాగి చెంబు కానీ లేదా గ్లాసు కానీ తీసుకోండి. ఈ రెండిట్లో ఏదైనా పర్వాలేదండి. చిన్నదైనా పర్వాలేదు, పెద్దదైనా పర్వాలేదు, ఏదైనా సరే రాగి మాత్రమే తీసుకోండి. ఇలా చేయడం వల్ల ఆ పరమాత్మ అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మనకి కలుగుతుంది. అంతేకాదండి, మనకున్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మనము ఏ పని చేపట్టినా కూడా దానిలో విజయాన్ని సాధిస్తాము. మీ జీవితంలో ఉన్నత స్థితికి చేరుకుంటారు. మీ ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది ఈ పరిహారాన్ని చేయడం వల్ల. అంటే డబ్బు సంపాదించే మార్గాలన్నీ కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఈ చిన్న పరిహారాన్ని మనం ముక్కోటి ఏకాదశి రోజు చేయడం వల్ల మనకు ఉన్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా ఈ వైకుంఠ ఏకాదశి రోజు గనక మనము రావి ఆకు పైన గనక దీపారాధన చేసినట్లయితే శని, రాహు, కేతు దోషాలన్నీ కూడా పోయి కటిక పేదవాడైనా సరే కోటీశ్వరులు అవుతారు. ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఒక రావి ఆకు మీద మీరు ఎలాంటి ప్రమిదైనా సరే అండి, మట్టిదైనా వెండిదైనా ఏదైనా సరే ఆ ప్రమిదని పెట్టి గనక మనం రావి ఆకు మీద దీపారాధన చేసినట్లయితే, ఇంట్లోనే అండి, ఇంట్లోనే దీపారాధన చేసినట్లయితే ఎలాంటి వారైనా సరే కోటీశ్వరులు అవుతారు. ముక్కోటి ఏకాదశి రోజు మనం ఏ చెట్టును తాకడం వల్ల వైకుంఠవాసం అనేది కలుగుతుంది అని చెప్పుకుందాం. ఈ ఏకాదశి రోజు మీకు దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఈ పూజను ముక్కోటి ఏకాదశి రోజు ఏ సమయంలోనైనా చేసుకోవచ్చు. ఈ చెట్టు దగ్గరకు వెళ్ళి ఒక చెంబుడు నీటిని చెట్టు మొదట్లో పోసి ఒక నెయ్యి దీపాన్ని వెలిగించాలి. 3 ప్రదక్షిణలు చేయాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ప్రదక్షిణలు చేస్తూ జపించండి. ఇలా ప్రదక్షిణలు చేస్తూ మంత్రాలు జపించడం వల్ల రాహుకేతువుల వల్ల కలిగే కాలసర్ప దోషాలన్నీ కూడా తగ్గిపోతాయి. అంతేకాదండి, వివాహ సమస్యలు తీరిపోతాయి, సంతాన ప్రాప్తి మరియు శని బాధలన్నీ కూడా తొలగిపోతాయి. వారి వల్ల కలిగే చెడు ప్రభావము మీ పైన పడకుండా ఉంటుంది. ఇలా చేశాక రావి చెట్టును 11 సార్లు తాకండి. ఇలా తాకడం వల్ల మీ ఒంట్లో ఉన్న చెడు మొత్తం ఆ చెట్టు లాగేసుకుంటుంది. ఈరోజు గనక పూజంతా చేయకపోయినా సరే కేవలం స్నానం చేసి రావి చెట్టును తాకితే చాలు, మీ దరిద్రం మొత్తం కూడా పారిపోతుంది. మీరు ఏ కార్యాన్ని మొదలుపెట్టినా కూడా ఆ పనిలో విజయాన్ని సాధిస్తారు. ఎవరైతే శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదాన్ని పొందుతారో వారికి ఆ లక్ష్మీదేవి ఆశీర్వాదం కూడా లభిస్తుంది. వారి జీవితంలో ధనం అయస్కాంతంలాగా ఆకర్షించబడుతుంది. మీకు నరదిష్టి, దిష్టి ప్రభావం ఉన్న ఈ చెట్టు లాక్కొని మీకు చక్కటి ఆరోగ్యాన్ని ఇస్తుంది. మీ దరిద్రం మొత్తం పోయి మీకు అదృష్టాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజు గనక మనము రావి చెట్టును తాకి ఈ పరిహారం చేయడం వల్ల మనకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి మనం చెప్పుకున్న ఈ రెండు పరిహారాలు గనక ముక్కోటి ఏకాదశి రోజు చేసి చూడండి. తులసి చెట్టు దగ్గర, అదేవిధంగా రావి చెట్టు దగ్గర. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. Thanks for watching.